నేరాలు ఎంతగా పెరుగుతున్నాయి, మహిళలకు రక్షణ లేని పరిస్థితి మనం చూస్తూ ఉన్నాము. అలాగే తీసుకుంటే ఏపీలో ఏదైనా అవసరమై ప్రమాదకర పరిస్థితులు, ఒక అఘాయిత్యం జరిగినప్పుడు, ఏదైనా అవసరం వచ్చినప్పుడు ఎమర్జెన్సీ కాల్ సెంటర్కి కాల్ చేస్తే పోలీసులు రెస్పాండ్ అయ్యే టైం 26 నిమిషాలు, 25.50 నిమిషాలు టైం అనేసి కేంద్ర హోం మంత్రి అయిన అమిత్ షా గారు చంద్రబాబు నాయుడు గారికి లెటర్ రాయడం జరిగింది. దేశం యావరేజ్ 18 నిమిషాలైతే మన ఆంధ్రప్రదేశ్ పోలీసులు స్పందించే టైము 26 నిమిషాలు. అంటే ప్రజలు ప్రాణాలకి, మహిళల మాన ప్రాణాలంటే వీళ్ళకి ఎంత చులకన భావం, ఎంత నిర్లక్ష్యం అనేది స్పష్టంగా వీళ్ళు స్పందించే టైం బట్టి మనకు అర్థమవుతూ ఉంది. గతంలో జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉండేటప్పుడు కేవలం 3 నుంచి 5 నిమిషాల్లో ఈ ఎమర్జెన్సీ కాల్ సెంటర్ కాల్ చేస్తే పోలీసులు స్పందించి వాళ్ళకి రక్షణ ఇచ్చేవారు. అలాగే ఎక్కడో పక్క రాష్ట్రంలో ఒక మహిళ మీద అఘాయిత్యం చేసి హత్య చేస్తే అలాంటి పరిస్థితులు తన రాష్ట్రంలో ఉన్న ఆడబిడ్డలు.